కోరుకున్నట్టే నాకు కొడుకు పుట్టడం చాలా ఆనందంగా ఉంది అంటున్నారు varun tej. Lavanya Tripathi పండంటి మగబిడ్డకు జన్మనిచ్చినట్టు కొన్ని ఫొటోస్ అలానే వీడియోస్ బయటికి వస్తున్నాయి. లావణ్య మరియు వరుణ్ ప్రేమించి వివాహం చేసుకున్నారు. మెగా ఫ్యామిలీకి మొదట లావణ్య త్రిపాఠి సెలబ్రిటీగా నచ్చకపోయినా వివాహం తరువాత ఫ్యామిలీని ప్లాన్ చేసి ఒక్కసారిగా గ్రేట్ అనిపించుకుంది. వివాహం జరిగిన తరువాత ఒకవైపు సినీ సెలబ్రిటీగా రాణిస్తూనే మరోవైపు ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ ఎప్పటికప్పుడు బెస్ట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూనే ఆరు నెలల గర్భవతి తరువాత అభిమానులకి ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసింది లావణ్య. అయితే వరుణ్ లావణ్య పేరెంట్స్గా ప్రమోట్ అవబోతున్నట్టు ఇప్పటికే అభిమానులకి కొన్ని పోస్టుల ద్వారా ఈ గుడ్ న్యూస్ని తెలియజేశారు. అయితే mega family నుండి వారసుడి కోసం ఎదురు చూస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఉపాసన కొణిదెల గారు కూడా పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చారు. ఇక వారి ఫ్యామిలీలో అందరూ ఆడపిల్లలే ఉండటంతో ఇక లావణ్య అయినా మగబిడ్డకు జన్మనివ్వాలని ఎదురు చూశారు mega family అలానే మెగా అభిమానులు. మొత్తానికి వరుణ్ మరియు లావణ్య త్రిపాఠి ఇద్దరు కూడా పేరెంట్స్గా ప్రమోట్ అవ్వటంతో చాలా హ్యాపీగా ఉంది. అలానే మాకు పన్నెండు మగబిడ్డ పుట్టారంటూ వరుణ్ గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. దీనిపై అభిప్రాయం కామెంట్స్ చెప్పండి.